డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సకల సంపదలతో నీవు సంపూర్ణ ఆరోగ్యం ఉంటూ నీవు నీ పిల్లలు తరతరాలు తిన్న తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని సంపూర్ణంగా విశ్వం ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you. తదాస్తు, తదాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. లే, లే. ఒక్క నిమిషం, నేను లక్ష్మీ ఆగమనం చేస్తాను. Okay, okay. Thank you అండి. Thank you, thank you. Thank you, thank you. డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సకల సంపదలతో మీరు మీ కుటుంబ సభ్యులు తరతరాలుగా తిన్న తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని ఆ విశ్వం ధారాళంగా ఇస్తుందని ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ధనం మూలం ఇదం జగత్. Thank you, thank you. మళ్ళీ పెద్ద విశ్వశక్తి ధనం మూలం జగత్. మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటూ డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సకల సంపదలతో మీరు పిల్లలు తరతరాలుగా తిన్న తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని సంపూర్ణంగా అందించాలని మనస్ఫూర్తిగా ఆ విశ్వాన్ని కోరుతున్నాను. Thank you, thank you, thank you so much, thank you so much. లేవండి, లేవండి. డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సకల సంపదలతో మీరు మీ పిల్లలు తరతరాలుగా తిన్న తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం సంపూర్ణంగా ప్రసాదించాలని ఆ విశ్వాన్ని కోరుతున్నాను. తదాస్తు, తదాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. మెల్లగలే, మెల్లగలే. Thank you, thank you, thank you. రమ్మ. ఈశ్వరమ్మ. లోపల పెట్టేస్తారు.
నేను చెప్తాను, వీడియో చెప్తాను. నేను క్లాస్ చెప్పిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ నెగిటివ్ తీసేశాను. 100% నెగిటివ్ తీసేస్తేనే విశ్వంతో కనెక్ట్ అవుతారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సైడ్కి రండి, వీడియోలో పడండి. నెగిటివ్ 100% వెళ్ళిపోయింది అనిపిస్తుందా చెప్పండి? వెళ్ళిపోయింది కాబట్టి విశ్వంతో కనెక్ట్ అయ్యారు. అది మీరు ఒక్కొక్కరు చెప్పాల్సి ఉంటుంది. ఏంటి 100% ఇది ఎందుకంటే మనం మనసారా ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడే మనకు విశ్వం సహకరిస్తుంది. మీరు కనెక్ట్ అయ్యి కూడా ఇలా చెప్తుంటే అది కాదు, మీరు అద్భుతాలు చేయగలరు. మీకు ఏమేం కనిపించింది విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత? నేను విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఏం కనిపించిందని చెప్పాలి. ఓకే అమ్మా, thank you. నేను ఇప్పుడు లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. 786 నోటుకి 786 నోట్ ఇది మన వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చి 786 నోట్ ఇది లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల వచ్చిన డబ్బులు నిలుస్తాయి. ఇంట్లో డబ్బులు రావట్లేదు, నిలవట్లేదు అంటున్న వాళ్ళకి ఇంట్లో డబ్బులు నిలుస్తాయండి. నేను నా చేతులతో సంపూర్ణంగా లక్ష్మీ ఆగమనం చేసి ఇస్తున్నాను. Thank you. చేపట్టు చేపట్టు. తండ్రి విశ్వమా,
తండ్రి విశ్వమా,
నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా తండ్రియే నువ్వని, నా తల్లియే ప్రకృతి మాతని, నా మిత్రుడే డబ్బులని మనసారా నమ్ముతున్నాను.
నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా తండ్రి నువ్వని, నా తల్లి ప్రకృతి నా మిత్రుడి డబ్బులని మనసారా నమ్ముతున్నాను.
నా జీవితంలో నాకు కావాల్సింది, నాకు రావాల్సింది, నేను కోరుకున్నది తక్షణమే అందించు.
నా జీవితంలో నాకు కావాల్సింది, నాకు రావాల్సింది, నేను కోరుకున్నది తక్షణమే అందించు.
సాధించే వరకు వదిలిపెట్టను నేను.
సాధించే వరకు నేను వదిలిపెట్టను.
ఖచ్చితంగా పట్టు విడని విక్రమార్కుల్లాగా సాధిస్తాను.
ఖచ్చితంగా పట్టు విడని సాధిస్తాను.
తదాస్తు, తదాస్తు.
తదాస్తు, తదాస్తు.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకాల సమస్త సుఖినో భవంతు.
ధనం మూలం ఇదం జగత్.
ధనం మూలం ఇదం జగత్.
Thank you universe, thank you money, thank you my soul, thank you my master brain.
Thank you universe, thank you money, thank you my soul, thank you my master brain.
Thank you.
ఇక నుంచి ఎక్కడ తిరగొద్దు, ఎక్కడ డబ్బులు ఖర్చు చేయొద్దు. చాలా చేసి ఉన్నారు మీరు, తిరగొద్దు, నమ్మొద్దు కూడా. ఓకే, అవసరం లేదు, అయిపోయింది, ఇక అయిపోయింది. ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు, 25,000, 50,000, 30,000, అది చేస్తాం ఇది చేస్తాం, ఆ దోషం ఉంది ఈ దోషం ఉంది అంటే ఇక నమ్మద్దు, ఇక వద్దు, అవసరం లేదు, అన్ని కొట్టకపోతాయి. నేను చెప్పాను కదా స్నానం అని, దానితో వందల కిలోమీటర్ గుండెలు గుత్తి పడేస్తుంది. ఆ పరిహారం చెప్పాను, అమాస రోజు చేయండి ఇంట్లో పోయి. కాబట్టి దిష్టి దోషాలున్నా, నరదిష్టి ఉన్నా, నరపీడ ఉన్నా, ఏ దిష్టి దోషాలున్నా, ఒకవేళ బ్లాక్ మ్యాజిక్ చేసి ఉన్నా 100 గుణపాలు గుచ్చకపోతే వాడికుంటే నిద్ర కూడా పట్టదు వాడికి. కాబట్టి విశ్వశక్తికి మించిన శక్తి ఈ సృష్టిలో ఏది లేదు మిత్రమా. మనసారా కోరండి, మనసు పెట్టి చేయండి, ప్రేమిస్తూ విశ్వశక్తిని మనసారా కోరుతూ చెప్పాలి. అంతేగాని కోరికలు చెప్పుకోవటంలో భయపడటం, ఒక 4 రోజులు ఇల్లు, 4 రోజులు డబ్బు, 4 రోజులు సంపద, ఆ తర్వాత అయిపోయింది ఇంకా కాలేదు మళ్ళీ నీరసపడద్దు. ఎక్కడ మీ జర్నీని ఆపద్దు. పట్టు విడని మా విక్రమార్కులాగా ఎవరితో గడపడాలి, ఎవరితో గొడవ పడాలి? నీ లోపల ఉన్నవాడితో నువ్వే ఫైట్ చేయాలి. ఏ లే లే, మన టైం వచ్చింది లే, తండ్రి పడుకుంటాడు లే, లే మిత్రమా వెళ్ళు, వెళ్ళి తండ్రి దగ్గర లాక్కొని రా అంటే మన ఆత్మతో చెప్పాలి, మన మనసారా కోరాలి. ఆ విశ్వశక్తి అద్భుతంగా ధారాళంగా మనకి ఇచ్చేస్తుంది. మన తండ్రి విశ్వం ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. మన తండ్రి విశ్వం, మన తల్లి ప్రకృతి మాత, ఇది మాత్రమే నమ్మండి. నేను వేరు, ఆత్మ వేరు, విశ్వం వేరు అని వేరు వేరు చూడొద్దు. డబ్బు కూడా వేరు వేరు చూడొద్దు. ఈ నాలుగు ఒకటే. డబ్బు అంటే ఒక హెచ్చరిక, నేను వస్తున్నాను జాగ్రత్త. అందుకనే మీకు ఒక ట్రైనింగ్, ఒక సిస్టమ్, ఒక పద్ధతి. ఉలికి పడకూడదు, కంగారు పడకూడదు, హాయిగా ప్రశాంతంగా దీన్ని అనుభవించడానికి సడిగా ఉండండి అని నేర్పించటమే ఈ lawofattraction coaching. ప్రతి ఒక్కడు గొప్పవాడు అవుతాడు. Thank you. తదాస్తమ్మ. తండ్రి విశ్వమా, నీ బిడ్డ అయినటువంటి నేను ఈ రోజుతో నా తండ్రియే విశ్వమని, నా తల్లియే ప్రకృతి మాతని మనసారా నమ్ముతున్నాను.
విశ్వము నీ బిడ్డ అయినటువంటి నేను ఈ రోజుతో నా తండ్రియే విశ్వమని, నా తల్లియే ప్రకృతి మాత మనసారా నమ్ముతున్నాను.
నాకు రావాల్సింది, నాకు కోరుకున్నది, నా కోరికలన్నీ తక్షణమే నెరవేర్చు.
నాకు కావాల్సింది, నేను కోరుకున్నది, నా కోరికలన్నీ తక్షణమే నెరవేర్చు.
Thank you universe, thank you money, thank you my soul, thank you my master brain.
Thank you universe, thank you money, thank you my soul, thank you my master brain.
తదాస్తు తల్లి.
ఇది అద్భుతం అండి. లక్ష్మీ ఆగమనం చాలా చాలా అద్భుతం. లక్ష్మీ ఆగమనం అంటే అష్టలక్ష్మిని అమ్మవారిని ఇంట్లోకి పిలుస్తున్నాము. అంటే అమ్మని ఇంట్లో పిలుస్తున్నాం. మరి పిలవకుండా ఎట్టొస్తుంది? ఇప్పుడు ఆ అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, శుక్రవారం, మంగళవారం అష్టలక్ష్ములు అమ్మవార్లు భూ సంచారానికి వస్తారు. మరి ఆ టైంలో మీరు ఎలా ఉండాలి? పసుపు, మంచిగా పసుపు రాకుండా పచ్చటి చీర కట్టుకొని ఇంట్లో ఒక దీపం వెలిగించుకొని ఇంట్లో ధూపం పెట్టి మనసు పూర్తిగా మీరు అఫర్మేషన్ కానీ మీరు చెప్తా ఉంటే అమ్మ ఎవరో నన్ను పిలుస్తున్నారని ఇంట్లోకి వస్తుంది. ఎవరైతే చిరాకు పడుతూ చిన్న చిన్న విషయాలకి గొడవలు చేసుకుంటూ చిన్న చిన్న విషయాలకు ప్రతిదీ వాళ్ళు ఇంట్లో ఆ సామాన్లు విసిరి కొట్టడం, చిన్నపిల్లలు తిట్టడం, గొడవ పెట్టుకుంటా ఉంటారో వాళ్ళ ఇంటికి వెళ్దామని వస్తుంది. కానీ అమ్మ ఏడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోద్ది, తిరిగి వెళ్ళిపోద్ది. నీ దగ్గర ఉన్న డబ్బుతో చెప్పిపోద్ది, వద్దు నువ్వు కూడా వద్దు, అది నువ్వు కూడా వచ్చాయని. నీ దగ్గర ఉన్న డబ్బు నీకు తెలియకుండానే ఖర్చు అయిపోవటం, లేకపోతే కూడా పడిపోవటం, నీ బ్యాంకులో ఎవరో వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోవటం జరుగుతుంది. కనుక పాజిటివ్గా ఆలోచించండి, మనసు పూర్తిగా అమ్మని పిలవండి. ఇక విశ్వంతో కనెక్ట్ అయ్యారు మీరు. ఆ విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఇది ఒకటి అయిపోతే మీరు మీ అనుభవం ఏంటి, ఎలా ఉంది, ఏమనిపిస్తుంది చెప్తే దాన్ని మీకు ఆ విశ్వమే గొప్ప గొప్ప మార్గాన్ని చూపిస్తుంది. అది జాబా, బిజినెస్, అవకాశం అనేది ఆ విశ్వమే నీకు క్రియేట్ చేస్తుంది. అది నీ చేసేదో నువ్వు చేసేది కావు. మనకు ఆ విశ్వ ధర్మాలు ఎలా ఉంటే అలానే చేస్తాం మనం. తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి
తండ్రి విశ్వమా, బిడ్డనైనటువంటి
నేను పుట్టినప్పుడే డబ్బు సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలను ఇస్తూ నేను విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయటానికి సర్వం సిద్ధంగా ఉన్నాను.
నేను పుట్టినప్పుడే డబ్బు సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలను ఇస్తూ నేను విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నాను.
కనుక నాకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని తక్షణమే అందించు.
కనుక నాకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని తక్షణమే అందించు.
తదాస్తు, తదాస్తు.
తదాస్తు, తదాస్తు.
లోకా సమస్త
లోక సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు. ధనం మూలం ఇదం జగత్.
ధనం మూలం ఇదం జగత్.
Thank you universe, thank you money, thank you my master brain.
Thank you universe, thank you money, thank you my master brain.
తదాస్తు. రైట్.